ఎరువులు, పురుగుమందుల అవశేషాలు గల పంటలను ఆహారంగా తీసుకోవడంతో రోజురోజుకు పెరుగుతున్న అనారోగ్య సమస్యల వలన అందరి దృష్టి సేంద్రియ వ్యవసాయం పైన పడింది. రసాయన అవశేషాలు లేని వ్యవసాయ ఉత్పత్తుల కోసం అనేక మంది రైతులు ప్రకృతి వ్యవసాయాన్ని అవలంబిస్తున్నారు. అలా తనకు ఉన్న ఎకరన్నర భూమిలో ఎరువులు, పురుగు మందులు వాడకుండా ప్రకృతి సిద్ధంగా పంటలు పండిస్తూ సొంతంగా మార్కెటింగ్ చేసుకుని లాభాల బాటలు పట్టిన Srikakulamకు చెందిన ఆ రైతు గురించి తెలుసుకుందాం.
నమస్కారం. నా పేరు యతిరాజుల చంద్రకళ. మాది కేశవరపేట గ్రామం, ఎచ్చెర్ల మండలం, శ్రీకాకుళం జిల్లా. నేను రెండు వేల పదహారు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఇంతకు ముందు మేము ఒకే పంట వేసుకునే వాళ్ళం. అప్పుడు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి ఇలా ఒకే పంట వేయడం వల్ల నష్టాలు ఏంటి, పలు పంటలు వేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేసి మాకు వివరించి చెప్పారు. అంతేకాకుండా మన చుట్టుపక్కల ఉండే వనరులతోనే కషాయాలు చేసుకోవచ్చు, డబ్బు ఇచ్చి కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదని వివరించారు. అందువల్ల మేము ఈ ప్రకృతి వ్యవసాయము మొదట్లో స్టార్ట్ చేసాం. ఫస్ట్లో ఒక యాభై సెంట్లు స్టార్ట్ చేసాం. అలా చేయడం వల్ల మాకు లాభాలు కూడా వచ్చే. ఒకే పంట అప్పుడు ప పండించడం వల్ల వర్షం కొట్టుకుపోవడం, లేదంటే దిగుబడి రాకపోవడం ఏదో ఒకటి అలా జరిగేది. ఇప్పుడు అంతేకాకుండా ఒక పంట పూర్తి అవ్వకముందే ఇంకో పంట ఒక రెండు, నాకైతే మొత్తం భూమి ఎకరా ఎనభై సెంట్లు ఉంది. అందులో ఇరవై సెంట్లు బెండ వేసుకుంటే ఇరవై సెంట్లు బీర, ఇరవై సెంట్లు బెండ, అలా ఇరవై ఇరవై సెంట్లలో వేసుకోవడం వల్ల ఇంకా ఆ పంట హార్వెస్టింగ్ అవ్వకముందే ఇంకో పంట వేసుకుంటూ ఉంటాం. ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏ పంటకి ఆ పంట, ఏ సీజన్లో ఏ పంట వస్తుంది అనేది ఆ పంట మేము వేసుకోవడం జరుగుతుంది. పలు పంటలు వేసుకోవడం వల్ల భూమి తేమ శాతం అయితేనేమి, వా నీళ్ళు కూడా అప్పుడు పది సార్లు కడితే ఇప్పుడు ఐదారు సార్లు కట్టుకుంటే సరిపోతుంది.
బీజామృతం, ఘనజీవామృతం, నీమాస్త్రం, దశపర్ణి కషాయం, అగ్నాస్త్రం తయారు చేసి మొక్కల పెరుగుదలకు మరియు చీడపీడల నివారణకు ఉపయోగిస్తున్నారు.
ఇలా బెండ ఒక ఇరవై సెంట్లు వేసుకున్నాను. ఈ బెండ విత్తనాలు మా సొంత సిద్ధంగా తయారు చేసుకుంటున్నాం. ఇలా ముందుగా బెండ విత్తనాల్ని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకుంటాం. ఎందుకంటే తెగుళ్ళు, చీడపీడలు ఎటువంటి వచ్చినా తట్టుకునే గుణం ఉంటుంది కాబట్టి ముందుగా బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలు వేసుకుంటాం. అది వేసుకున్న తర్వాత పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతం విడిచిపెడతాం. ఇంతే కాకుండా అక్కడక్కడ ముందు జాగ్రత్త కోసం ఎక్కడైనా తెల్లదోమైనా పచ్చదోమైనా వచ్చున్నట్టు అనిపించినట్టు ఉన్నట్టయితే ముందు చర్య జాగ్రత్త కోసం మేము నియమాస్త్రం తయారు చేసుకొని స్ప్రే చేస్తుంటాం. అంతేకాకుండా ఇంకా పెద్ద పెద్ద తె పురుగులు తెగుళ్ళు ఏమైనా ఉన్నట్టయితే దానికి ముందు చర్యగా అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం ఇలాంటి కషాయాలన్నీ మా దగ్గర మేమే తయారు చేసుకొని మా ఎకరా ఎనభై సెంట్ల పొలం కూడా మేము తయారు చేసుకొని చల్లుతాం.
తన భూమిలో బెండ, బీర, టమాటో, చిక్కుడు, మిరప, కంద, బంతిపూలు మొదలగునవి రెండేసి పంటలు ఒక కమతాలో పండిస్తున్నారు. ఉదాహరణకు బెండ పంట మధ్యలో చిక్కుడు, మిరప పంట మధ్యలో బీర ఇలా సాగు చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల మొక్కలకు చీడపీడలు రాకుండా ఉంటుందని మరియు తక్కువ స్థలంలో ఎక్కువ పంటలు పండిస్తూ మార్కెట్లో అన్ని రకాల కూరగాయలు అమ్మి లాభాలు ఆర్జిస్తున్నారు ఈ రైతు.
ఇలా ఈ పంటలు పండించిన కూరగాయలు మేము మా ఆయన సొంతంగా ఇక్కడ మా పొలం దగ్గరికి వచ్చి చాలా మంది టీచర్స్ ఇలా చుట్టుపక్కల వెళ్ళే ఊరోళ్ళు ఇలా కొనుక్కెళ్తారు. ఇంతే కాకుండా మా ఆయన మా జంక్షన్లోనే ఉదయాన్నే ఏడున్నర అయ్యేసరికి తీసుకెళ్లే కూరగాయలు ప్రతి ఒక్క కూరగాయలు కూడా వెంటనే తీసుకుంటారు. ఇంతే కాకుండా పురుగు మందులు ఎరువులు వేసే కూరగాయల కన్నా మేము ఇలా పండించే కూరగాయలు చూస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు చక్కగా పది రూపాయలు ఇంకా ఎక్స్ట్రా ఇచ్చుకొని కొనుక్కొని వెళ్తున్నారు. ఇది ఇంతే కాకుండా ఒకే పంట వేసుకోవడం వల్ల ఒకే ఒకే రకం పంట వేసుకోవడం వల్ల ఆదాయం అప్పుడు ఒకే ఆదాయంలా కనిపించేది. ఇప్పుడు అలా కాకుండా రకరకాల పంటలు వేసుకోవడం వల్ల ఒక పంటలో వచ్చే ఖర్చు ఇంకో పంటకి పెట్టుకోవడం వల్ల మిగతా మెయిన్ పంట ఏదైతే ఉంటుందో దాని ఆదాయం మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది. ఇంతే కాకుండా ఈ చుట్టుపక్కల రైతులు కూడా ప్రకృతి వ్యవసాయం చేయడానికి చాలా ముందుకు అయితే వస్తున్నారు.
ప్రకృతి సిద్ధంగా ఈ కూరగాయలు పండించడం చూసిన చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా ఇదే విధంగా ఈ మధ్యకాలంలో వివిధ పంటలు ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తున్నారు. ఈ విధానం ద్వారా పండించిన పంటలు మార్కెట్ రేటు కంటే కాస్త ఎక్కువ ఇచ్చి కొంటున్నారని రైతు చెబుతున్నారు.